హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే పూసలు తీసుకొచ్చాను అనమాట. జాకెట్కి అయితే డిజైన్ చేస్తానన్నాను కదా, ఇంక ఇప్పటికైతే వెళ్ళాను అనమాట కొయ్యలగూడెం. కొయ్యలగూడెం వెళ్ళి ఇలాగ పూసలు తీసుకొచ్చి కుట్టాను. పూస వచ్చి ఒకటి మూడు రూపాయలు అంట. మనమైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకుంటాం కానీ అంత అవసరమైతే ఏముండదు. సింపుల్గా తక్కువ రేట్లోనే ఇలా వర్క్ అయితే అయిపోతుంది. వంద రూపాయలు అయింది నాకు ఆ పూసలకైతేని. ఇక వంద రూపాయలు పెట్టి పూసలు తెచ్చుకుంటే మనమే కుట్టేసుకుంటే నీట్గా అందంగా కూడా ఉంటుందన్నమాట. మనకు నచ్చినట్టు కుట్టుకోవచ్చు మనం కుట్టుకుంటే సొంతంగాను. ఇంకా నేనైతే పూసలు డిజైన్ చేస్తున్నాను జాకెట్కి, ఎలా ఉంటుంది అనేది మీరే చూడండి. ఇంకా ఫస్ట్లో చూపించాను కదా, అలాగే ఉంటుంది అనమాట. లాస్ట్కి వర్క్ చేసేటప్పటికి వర్క్ చాలా అయితే బాగుంది. లేస్ ఇంకా డిజైన్స్ ఉన్న లేసులు వేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది అనమాట బ్లౌజ్ అయితేని. ఇంకా నేను మామూలుగా ఇక్కడైతే దొరకవు కాబట్టి మామూలు లేస్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఈ బ్లౌజ్కి అయితే పూసలు దొరికాయి కానీ నా బ్లౌజ్కి అయితే పూసలు దొరకలేదు, లేవంట అక్కడ. తెప్పిస్తానమ్మా రేపు రండి అన్నారు. ఒకవేళ రేపు అయితే ఇవాళ వెళ్తే అయితే తీసుకొస్తాను అనమాట పూసల్ని. ఇంకా నా బ్లౌజ్ కూడా వర్క్ చేసినప్పుడు మీకు చూపెడతాను ఎలా కుట్టుకున్నాను ఏంటి అనేది. మనం ఇంట్లోనే ఇంకా సింపుల్గా మనం ఎవరితోటైనా బ్లౌజ్ కుట్టించేసుకున్నా కూడా మనం కుట్టు కూడా రాకపోతే బయట కుట్టించుకొని మన డిజైన్ అయితే ఇలా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. వర్క్ లేస్ వేయించేసుకొని మంచిగా ఉన్న లేస్ వేయించేసుకుని చక్కగా వర్క్ లేసులు ఉంటాయి కదా, అవి వేయించేసుకొని కూడా మనం ఇలాగ బ్లౌజ్కి అయితే పూసలు కుట్టేసుకుంటే ఎంబ్రాయిడింగ్ వర్క్లా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఎంతసేపు పట్టలేదు అవి కుట్టడానికి, చిన్నగానే కదా ఉంది బ్లౌజ్ మెడ నెక్, ఇంకా అందు గురించి అయితే తక్కువ పట్టింది అనమాట. పూసలు కూడాను సింపుల్గా అయిపోయింది. పూస వచ్చి మూడు రూపాయలు తీసుకుందా పెద్ద పూసలు అయితేనే. వేరే మోడల్ అయితే ఇంకా రెండు రూపాయలు అంట, అవైతే మ్యాచ్ కాలేదు, ఇవైతేనే మ్యాచ్ అవుతాయి అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇలాగైతే డిజైన్ చేశాను. బ్లౌజ్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.